Just two important issues. ఒకటి పోల్ ప్రాసెస్. మనకి ఓటింగ్ ప్రాసెస్ ఎవరైనా ఎటువంటి ఆ, ఇబ్బంది కలిగితే, if they interfere, police response will be very very harsh. అది క్లియర్గా చెప్తున్నాము. సో వాళ్ళు ఏదైనా ఇప్పుడు నార్మల్ పర్సన్స్ ఉన్నారు, సామాన్య ప్రజలు వెళ్తున్నారు ఓటేయడానికి, వాళ్ళని ఇబ్బంది కలిగితే ఆర్ పోల్ ప్రాసెస్ నా ఇంపార్టెంట్ ఏదైనా ఇంటర్ఫియర్ చేస్తే, let me make it very clear, we will take very very rough and stringent action వాళ్ళ మీద. సో దాని మీద ఎటువంటి సౌమ్యత ఉండదు. Police will not be friendly. Usually మన ఫ్రెండ్లీ పోలీసింగ్ చెప్తా ఉంటాము, బట్ ఆ రోజు when it comes to polls, there will not be any friendly policing. Will be very very harsh reaction. అది క్లియర్గా చెప్తున్నాను. ఆల్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద నిఘా ఉంది, రౌడీ ఎలిమెంట్స్ మీద నిఘా ఉంది. సో ఫిగర్స్ ఉన్నాయి, ఫిగర్స్ ఇస్తాము. బట్ అదర్ then that మన పోలీస్ తరపు నుంచి ఉద్దేశం ఏంటంటే ఒక ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరగాలి. ఎవరైనా ఇందులో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే we will identify and will take very very harsh action on them. ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ పడతాయి, అరెస్టులు అవుతాయి. అండ్ అప్పుడు కూడా మనము will use all necessary force to get the situation under control. This is the primary message from our police department. With regard to other issues, మనకి ఎప్పటి వరకు మన కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చినప్పటి నుంచి, సిక్స్టీన్త్ మార్చ్ నుంచి చూస్తే మనం చెక్ పోస్ట్ ఎస్ఎస్సి దగ్గర దాదాపు two crore seventy two lakh cash seize చేయడం జరిగింది. గాంజా త్రీ కిలోస్, ఫ్రీబీస్ మన గిఫ్ట్ ఐటమ్స్ ఈ ఇండ్యూస్మెంట్ లాగా ఇచ్చినప్పుడు two lakh seventy two thousand items worth sixteen almost seventeen lakhs seize చేయడం జరిగింది. ఎన్డిపిఎల్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన liquor two hundred and thirteen litres. D P L మన duty paid liquor six seventy four cases కట్టాము, ఫోర్ థౌజండ్ లీటర్స్ మనం ఇది చేసాము. ప్లస్ నిన్న కూడా కొంత మనకి పోలీస్కి కంప్లైంట్స్ వస్తే ఇట్లా మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంట, రేడ్ చేసాము, ఒక త్రీ కేసెస్ కూడా కట్టాము దాని మీద. సో పోలీస్ యంత్రాంగం కూడా దాని మీద we are very alert. So citizens మనకి కంప్లైంట్ ఇస్తే సి విజిల్ are మనకి డైరెక్ట్గా ఇస్తే కూడా మన ఎస్హెచ్ఓస్, ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, రియాక్ట్ అవుతారు. మనకి లాడ్జ్ చెక్కింగ్ చేసినప్పుడు కూడా ఇట్లాంటి ఒక కేసు కట్టాము. సో మన ఈ రోజు నిన్నటి నుంచి గెస్ట్ హౌసెస్, కళ్యాణ మంటపమ్స్, కమ్యూనిటీ హాల్స్, లాడ్జ్ అన్నీ చెక్ చేస్తున్నాము. సో ఇక్కడ కూడా so we are very alert. బయట నుంచి ఎవరైనా వచ్చున్నారా, ఏదైనా పోల్ ప్రాసెస్ నెల్లూరులో పోల్ ప్రాసెస్న డిస్టర్బ్ చేయడానికి బయట నుంచి ఎవరైనా వచ్చున్నారా, దాని మీద నిఘా పెట్టున్నాము. సో ఒక పీస్ఫుల్ పోలింగ్ కోసం we are taking all steps and we request the citizens of Nellore also to cooperate.